Anupama Parameswaran ఇప్పుడు తెలుగు ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరు. ఆమె తొలి తెలుగు సినిమా త్రివిక్రమ్ తీసిన అ ఆ సినిమా. ప్రేమం, అ ఆ ఈ రెండు సినిమాలు టాలీవుడ్లో ఆమె రేంజ్ను ఎక్కడికో తీసుకుపోయాయి. కేవలం రెండే రెండు సినిమాలతో ఆమె తెలుగువారికి దగ్గరైంది. ప్రేమం సినిమాలో అద్భుత నటనతో అలరించిన సాయి పల్లవికి దక్కని అవకాశం Anupama కు టాలీవుడ్లో ఈ రెండు సినిమాల రూపంలో దక్కింది. ముఖ్యంగా త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన అ ఆ సినిమాలో ఏవండి అనే డైలాగ్తో హీరో nitin నే కాదు ప్రేక్షకుల గుండెలను కూడా అదరగొట్టిన Anupama Parameswaran ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత సక్సెస్ని ఆహ్వాదిస్తూనే తనకు పూర్తిస్థాయి క్యారెక్టర్ ఇవ్వలేదని అర్థమై త్రివిక్రమ్పై అలకపూనిందట. అంత మంచి నటనను ప్రదర్శిస్తే చివరికి తనను సైడ్ యాక్టర్ స్థాయికి తగ్గించేశారని బాధపడిపోయింది Anupama. త్రివిక్రమ్ ఈ కొత్త తలనొప్పిని ఏం చేసేదిరా అనుకుని తల పట్టుకున్నట్లు బోగట్ట. Anupama కు ఆ సినిమాలో పూర్తిస్థాయి పాత్ర ఇవ్వనందున ఆ వెలితిని పూడ్చాలని త్రివిక్రమ్ సిద్ధమైపోయాడట. ఆమె టాలెంట్ను ఫుల్గా వాడుకోవడానికి వీలుగా పవన్ కళ్యాణ్తో తాను చేయబోతున్న సినిమాలో ఓ పాత్ర కోసం ఆమెను తీసుకోవాలని త్రివిక్రమ్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. అమ్మాయి అలిగితే ఏదైనా తెచ్చిపెట్టాలి కానీ ఏకంగా పవన్ కళ్యాణ్ సరసనే రోల్ ఇచ్చేశాడే త్రివిక్రమ్ అంటూ టాలీవుడ్లో ఒకటే గుసగుసలు. తంతే బోర్లకంప కాదు, తనకున్న బోర్లకంపలాగా అయింది Anupama పరిస్థితి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.